అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. తులారాశి వారి పైన ఒక అమ్మవారి దృష్టి పడింది. మీ జాతకంలో ముగ్గురు పేర్లు ఉన్నటువంటి ద్రోహులు కనిపిస్తున్నారు. అయితే ఆ పేర్లు ఉన్నటువంటి ముగ్గురు ద్రోహుల కారణంగా మీ యొక్క జీవితం సమస్యల సుడిగుండంలో చిక్కుకోబోతుందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ అసలు ఆ ద్రోహులు ఎవరు? ఆ ద్రోహులు పన్నే కుట్రల నుండి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి? అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి? ఈరోజు పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తులారాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా తులారాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ తులారాశి వారిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే తులారాశి వారు అలంకార ప్రియత్వాన్ని చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తిని కూడా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఆకర్షణీయంగా కనిపించాలి అనే తపనను అధికంగా కలిగి ఉంటారు. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా 10 మందితో కలిసి చక్కగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి నుండి మంచి చెడులను వేరు చేసుకొని చక్కగా వారి గురించి ఆలోచించి అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా నూతన వ్యాపారాలు చేయాలి అనే తపన కూడా ఈ తులారాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే అందరూ చేసేటటువంటి వ్యాపారాలు కాకుండా ఏదైనా కానీ కొత్తగా వ్యాపారం చేయాలి అనుకుంటూ విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా ఈ తులారాశి వ్యక్తులకు అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. వీరిలో తొందరపాటుతనం అనేది కూడా పెద్దగా కనిపించదు. అయితే ఏకపక్షంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు వీరికి మంచి ఫలితాలను ఇవ్వచ్చు. అలాగే చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అనుభవజ్ఞుల ద్వారా తీసుకున్నటువంటి సలహాలు వీరికి చాలా మంచిగా ఉంటాయి. అలాగే మంచి ఫలితాలను కూడా ఇస్తాయి. ఇక వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. మీ యొక్క సన్నిహితులు కావచ్చు, లేదంటే మీతో పాటు పనిచేసేటటువంటి వ్యక్తులు కావచ్చు, మీకు కొన్ని సందర్భాల్లో మీకు కష్టాలు వచ్చినప్పుడు మీకు తోడుగా ఉండి మీ యొక్క జీవితంలో మీరు ఎదగడానికి మీరు ఎంతగానో చేయూతను అందిస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో ఈ తులారాశి వారి వ్యక్తులు స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారనే చెప్పుకోవాలి. ఇక స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాకుండా వీలైనంత ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో శక్తికి మించినటువంటి సహాయాలు కూడా చేసేటటువంటి ఎన్నో సమస్యల్లో వీరు ఇరుక్కున్నారు కూడాను. ఇక ఎన్నో ప్రమాదాలు కూడా వీరికి రాకపోలేదు. అంటే ఇతరులకు సహాయం చేసి తాము అప్పుల పాలయ్యేటటువంటి అవకాశాలను కూడా కొని తెచ్చుకున్నారు ఈ తులారాశి వారు. వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఏవో ఒక కష్టాలు కనిపిస్తూనే ఉంటాయి. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. అంటే పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించేటటువంటి స్వభావాన్ని ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం వలన ఇతరుల దృష్టి కూడా వీరికి పడుతూ ఉంటుంది. అలాగే పెద్దలతో కూడా చక్కని అనుబంధాన్ని కూడా వీరు ఎప్పుడూ కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. పెద్దలకు ఎప్పుడూ కూడా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా మంచి అనుబంధాన్ని కూడా వీరు కొనసాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాలు, ఉద్యోగులుగా కూడా మంచి స్థితిలో ఉంటారు. వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. దీనికి కారణం వీరి యొక్క విశాలమైనటువంటి భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదనే చెప్పుకోవాలి. ప్రేమ అలాగే ఉంటుంది. వ్యతిరేకత స్నేహానికి మాత్రం ఎక్కడా లేనటువంటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక స్నేహితులతో కలిసి తిరగడం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదలో ఉంటే వీరు దేవుళ్లా కనిపిస్తారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో ఇదివరకు ఎన్నో రకాల కష్టాలు, నష్టాలను అనుభవించారు. అలాగే చాలా కాలంగా సమస్యల సుడిగుండంలో వీరు ఇరుక్కొని ఉన్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఇటువంటి స్థితిలో తులారాశి వారు చాలా కాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొన్నారు అనే చెప్పుకోవాలి. అయితే మీ యొక్క జీవితంలో ఇక మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆ దుర్గా అమ్మవారి యొక్క దృష్టి మీ మీద పడింది. మీ యొక్క జీవితంలో ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా దుర్గాదేవి మీకు పరిష్కారం చూపించబోతుందని చెప్పుకోవాలి. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా మీరు మీ యొక్క జీవితంలో ఛేదించగలుగుతారు. ఆర్థికంగా పురోగతి లేదని చెప్పి మీరు బాధపడుతూ ఉన్నారా? అయితే ఆర్థిక పురోగతికి సంబంధించి మీకు మంచి అవకాశాలు మిమ్మల్ని మీకుగా వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా మీరు కొనసాగుతూ ఉన్నప్పటికీ ఎటువంటి అభివృద్ధి లేదు, ఆర్థిక పెరుగుదల మాకు కనిపించలేదు, అలాగే ప్రమోషన్స్ లేవు. ఈ విధంగా ఎన్నో రకాలుగా మానసికంగా మీరు ఒత్తిడికి లోనవుతూ ఉంటే ప్రతి ఒత్తిడి అంటే ఒక పని కొత్తది కావచ్చు లేదా పాతది కావచ్చు, ఎక్కువగా ఉంది, పనికి తగినటువంటి ఫలితం మాత్రం కనిపించడం లేదు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా దుర్గామాత యొక్క ఆశీస్సులతో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు రీచ్ అవ్వగలుగుతారు.
అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీ శ్రమను తగిలినటువంటి ఫలితం మీకు లభించబోతుంది. మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్ ఇవ్వడం కావచ్చు, లేదంటే మీకు జీతం పెంచడం కావచ్చు. ఈ విధంగా గుడ్ న్యూస్లు కూడా మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తుల యొక్క కోరిక నెరవేరుతుంది. మంచి అవకాశాలు మీ ముందుకు తప్పకుండా వస్తాయి. అలాగే ఇంతకు ముందు అతి కష్టం మీద అంటే మీరు ఏదైనా కానీ సాధించలేనటువంటి అవకాశాలను రేపటి రోజున మీరు మంచి సమయంలో రాబోతున్నటువంటి రోజుల్లో మంచిగా అమ్మవారి ఆశీస్సులను పొందుతారు. దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీకు తోడుగా రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏవైతే లక్ష్యాలను చేరుకోవాలని చెప్పి కలలు కన్నారో ఆ లక్ష్యాలన్నీ కూడా మీ వరకు సిద్ధంగా ఉండేటటువంటి విధానం కనిపిస్తుంది. అలాగే ఈ తులారాశి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో కొన్ని లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. ఏంటంటే మీ యొక్క జాతకం ప్రకారం ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కానీ ముగ్గురు ద్రోహులు అయితే ఉన్నారు. అయితే ముఖ్యంగా కే, ఎల్, why ఈ మూడు అక్షరాలతో ఏ పేరైతే మొదలయ్యేటటువంటి వ్యక్తులు ఉన్నారో మీ యొక్క లైఫ్లో స్త్రీలు కానీ పురుషులు ఉన్నా కానీ వారితో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఒక మనిషి మన మంచి కోరుకుంటున్నారు అని మనకు బాగా తెలుస్తుంది, లేదా మన చెడు కోరుకుంటున్నారనే విషయం కూడా మనకు ఏదో ఒక సందర్భంలో కాకపోయినా మరెన్నో సందర్భాల్లో పూర్తిగా అర్థమైపోతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో కనుక ఉంటే వారితో తప్పకుండా అప్రమత్తంగా మీరు ఉండే తీరాలి. మీ చెడును కోరుకుంటున్నారు అని చెప్పి ఒక్కసారి మీకు అర్థమైందంటే వారిని పక్కన పెట్టేయడం మీకు చాలా ఉత్తమం. చాలా ఉత్తమం అంటే బంధాలను నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం కదా. కాబట్టి అనవసరమైనటువంటి బంధాలను మనం దూరం చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మనం కోరుకునేటటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తూ వెళ్ళామంటే మన జీవితం ఎప్పుడూ కూడా సమస్యల సుడిగుండంలో చిక్కుకునే ఉంటుంది. అంటే వారు ఎప్పుడూ కూడా మన వెనకాల, అంటే మన ముందు మంచిగా మాట్లాడి మన వెనకాల మన గురించి గోతులు తవ్వుతూ ఉంటారు, చెడును కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఎటువంటి అవకాశం దొరుకుతుందా, మనల్ని ఏ విధంగా దెబ్బతీయాలా అని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి 3 అక్షరాలతో పేర్లు ఉన్నటువంటి ఈ వ్యక్తులతో తప్పకుండా తులారాశి వారు జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంది. తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే లేనిపోని సమస్యలు మీరు ఇరుక్కుంటారు. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ, వ్యక్తిగత విషయాలు కానీ వారితో చర్చించకండి. మీ యొక్క లైఫ్కు సంబంధించి ఎటువంటి రహస్యాలను కూడా వారితో మీరు డిస్కషన్ చేయకూడదు. చేశారంటే మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఎందుకంటే వారు అవకాశాల కోసం ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క చెడు కోరుకునేటటువంటి వ్యక్తులు వారే కాబట్టి మీ యొక్క జీవితంలో ఏదైనా కానీ మీరు ఇతరులకు చెప్పకూడనటువంటి విషయాలు ఉంటాయి కదండి కొన్ని, అలాంటి విషయాలను వారితో అసలు చెప్పకండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వ్యక్తితో ప్రతి వ్యక్తిని కూడా అనుమానించమని చెప్పి చెప్పడం కాదండి. వారి యొక్క మనస్తత్వం మీకు అర్థమైపోతుంది కదా, అటువంటి అవగాహనను పెంపొందించమని చెప్పి వేడుకోండి. అంటే వారు మీ యొక్క మంచిని కోరుకునేటటువంటి వ్యక్తుల, చెడు కోరుకునేటటువంటి వ్యక్తుల అనే విషయం అనేది మీకు పూర్తిగా అర్థం చేసుకునేటటువంటి జ్ఞానాన్ని మీకు ప్రసాదించమని చెప్పి భగవంతుని వేడుకోండి, మనుషులను కాదు. ఖచ్చితంగా అప్పుడు మీకు ఆ జ్ఞానం అనేది వస్తుంది. అప్పుడు మీకు ఖచ్చితంగా మీ జీవితంలో మీ చెడును కోరుకునేటటువంటి వ్యక్తులను మీరు నిరభ్యంతరంగా దూరం పెట్టేయవచ్చు. కాబట్టి తులారాశి వారు శివారాధన తప్పకుండా చేసుకోనండి. అలాగే హనుమంతుల వారిని ఆరాధించుకోండి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. గణపతి ఆరాధన, మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, అలాగే ఎవరికైనా పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా పుణ్యఫలితం మీరు తప్పకుండా పొందుతారు. మరి తెలుసుకున్నారు కదండి తులారాశి వారి జీవితంలో ముగ్గురు ద్రోహుల పేర్లు ఎవరనేది తెలుసుకున్నారు కదా. అలాగే మీపై ఏ అమ్మవారి దృష్టి పడిందో కూడా తెలుసుకున్నారు కదండి. మరి తులారాశి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి సమస్యలను మీరు ఎదుర్కొన్నారు, మీకు ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. మరి తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.